అందరికీ నమస్కారం. మనందరికీ ప్రాణం పోసే సూర్యుడు అదే సమయంలో అంతుచిక్కని రహస్యాలెన్నో తనలో దాచుకున్న ఒక అగ్నిగోళం. ఈ మహానక్షత్రం గుట్టు విప్పేందుకు మన దేశం చేపట్టిన ఒక సాహసయాత్రే ఈ ఆదిత్య-L1 మిషన్. పదండి, ఈ అద్భుత ప్రయాణం గురించి వివరంగా తెలుసుకుందాం. అవును, అందరి మధ్యలోనూ మెదిలే మొదటి ప్రశ్న ఇదే కదా. భూమి మీద నుంచే కనపడే సూర్యుణ్ణి చూడటానికి అంతరిక్షంలోకి, అది ఏకంగా 15 లక్షల కిలోమీటర్ల దూరం ఒక స్పేస్ క్రాఫ్ట్ను పంపాల్సిన అవసరమేమొచ్చింది? ఈ ప్రశ్నకు సమాధానం వెతికితేనే ఈ మిషన్ ప్రాముఖ్యత ఏంటో మనకు అర్థమవుతుంది. ఆ ప్రశ్నకు ఇస్రో ఇచ్చిన అద్భుతమైన సమాధానమే ఈ ఆదిత్య-L1. ఇది కేవలం ఒక శాటిలైట్ కాదు. అంతరిక్షంలో తేలియాడుతూ సూర్యుడిని నిరంతరం అధ్యయనం చేసేందుకు భారతదేశం ఏర్పాటు చేసిన మొట్టమొదటి పూర్తిస్థాయి అబ్జర్వేటరీ, అంటే వేధశాల అన్నమాట. అసలు ఈ ప్రయాణం మొదలవడమే ఒక పెద్ద ఇంజనీరింగ్ అద్భుతం. ఇస్రోకి ఎంతో పేరు తెచ్చిపెట్టిన పిఎస్ఎల్వి రాకెట్ ద్వారానే ఈ ప్రయోగం జరిగింది. కాని ఇది మామూలు ప్రయోగం కాదు. టెక్నికల్గా ఎన్నో సవాళ్లు ఎదుర్కొన్న అత్యంత సంక్లిష్టమైన మిషన్లలో ఒకటిగా నిలిచిపోయింది. ఈ ప్రయోగంలోనే ఒక స్పెషాలిటీ ఉంది. ఇస్రో తన చరిత్రలోనే మొదటిసారిగా పిఎస్ఎల్వి రాకెట్ నాల్గవ దశ ఇంజిన్ను ఒక్కసారి కాదు, రెండుసార్లు మండించింది. మొదటిసారి మండించి స్పేస్క్రాఫ్ట్కు కావలసినంత వేగాన్ని అందించి కొంత దూరం ప్రయాణించాక కరెక్ట్గా అనుకున్న దారిలోకి వెళ్లటానికి రెండోసారి ఫైర్ చేశారు. ఇది ఇస్రో ఇంజనీర్ల పర్ఫెక్షన్కు ఒక గొప్ప ఉదాహరణ. ఈ జర్నీ 1-2 రోజుల్లో ముగిలేదు. సెప్టెంబర్ 2, 2023న శ్రీహరికోట నుండి మొదలై భూమి చుట్టూ 5 సార్లు తిరిగి కొద్ది కొద్దిగా వేగాన్ని పెంచుకుని ఏకంగా 127 రోజుల సుదీర్ఘ ప్రయాణం తర్వాత జనవరి 6, 2024న తన గమ్యాన్ని చేరుకుంది. ఈ ప్రయాణంలో ప్రతి అడుగు ఎంతో జాగ్రత్తగా ప్లాన్ చేశారు. అసలు ఈ L1 point అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది స్పేస్లో ఒక మ్యాజికల్ స్పాట్ లాంటిది. అక్కడ భూమి గురుత్వాకర్షణ శక్తి, సూర్యుడి గురుత్వాకర్షణ శక్తి ఒకదానికొకటి బ్యాలెన్స్ అయిపోతాయి. దాంతో అక్కడున్న వస్తువు పెద్దగా కదలకుండా స్థిరంగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది స్పేస్లో ఒక పర్ఫెక్ట్ పార్కింగ్ స్పాట్. ఈ ప్రత్యేకమైన ప్రదేశం భూమి నుంచి దాదాపు 15 లక్షల కిలోమీటర్ల దూరంలో ఉంది. భూమికి సూర్యుడికి మధ్య ఉన్న మొత్తం దూరంలో ఇది కేవలం 1% అయినా ఈ ప్రయాణమే ఒక పెద్ద సవాలు. సరే, ఇంత కష్టపడి ఆ L1 పాయింట్కే ఎందుకు వెళ్ళాలి? ఎందుకంటే అక్కడ్నుంచి ఎలాంటి అడ్డంకులు లేకుండా, అంటే భూమి అడ్డు రావడం గాని గ్రహణాలు రావడం కానీ జరగదు. 24 గంటలు సూర్యుడిని నిరంతరం గమనిస్తూనే ఉండొచ్చు. భూమి చుట్టూ తిరిగే శాటిలైట్స్కు ఈ సౌకర్యం అస్సలుండదు. అందుకే ఆదిత్య-L1 కోసం ఇదొక వ్యూహాత్మక స్థావరం.
మరి సూర్యుడి రహస్యాలని ఛేదించడానికి ఆదిత్య L1 తనతో పాటు ఏమేం తీసుకెళ్ళింది? మొత్తం 7 అత్యాధునిక సైంటిఫిక్ పరికరాలున్నాయి. వీటిని రెండు రకాలుగా చూడొచ్చు. 4 పరికరాలు దూరం నుంచే సూర్యుణ్ణి ఫోటోలు తీసి స్టడీ చేస్తాయి. మిగిలిన 3 పరికరాలు మాత్రం ఆ స్పేస్ క్రాఫ్ట్ ఉన్న చోటే అక్కడి వాతావరణంలోని కణాలను, మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ను నేరుగా పరిశీలిస్తాయి. ఈ మిషన్ ఎంత పవర్ఫుల్లో చెప్పడానికి ఒక ఉదాహరణ చాలు. దానిలో ఉన్న వేల్క్ అనే ఒకే ఒక్క పరికరం ప్రతిరోజూ ఏకంగా 1440 ఫోటోలను భూమికి పంపిస్తోంది. అంటే సూర్యుడు గురించి మనకు నిరంతరం కొత్త సమాచారం వెల్లువలా వస్తూనే ఉంటుందన్నమాట. ఇంతకీ ఈ మిషన్ వల్ల మనకు ఉపయోగమేంటి? ఇక్కడున్న లక్ష్యాలు కేవలం సైంటిస్టుల కోసం కాదు, మనందరి కోసం. ఉదాహరణకు స్పేస్ వెదర్ అంటే అంతరిక్ష వాతావరణం గురించి తెలుసుకోవడం వల్ల సూర్యుడి నుంచి వచ్చే సౌర తుఫానుల నుండి మన శాటిలైట్లను, జీపీఎస్ను, మొబైల్ నెట్వర్క్లను కాపాడుకోవచ్చు. ఆ ప్రమాదాలను ముందుగానే పసిగట్టడమే ఈ మిషన్ అతిపెద్ద లక్ష్యాల్లో ఒకటి. అప్పుడే ఆదిత్య L1 తన పని మొదలు పెట్టేసింది కూడా. మార్చి 2024లో దానిలోని సూట్ అనే పరికరం ఒక సోలార్ ఫ్లేర్ యొక్క కర్నల్, అంటే అది పుట్టే మూల కేంద్రాన్ని మొట్టమొదటిసారిగా ఫోటో తీసింది. ఇది ఎన్నో ఏళ్లుగా సైంటిస్టు నమ్ముతున్న థియరీలను నిజమని నిరూపించిన ఒక చారిత్రాత్మక క్షణం. అంతేకాదు, జులై 2024లో మరో ఆశ్చర్యకరమైన విషయాన్ని కూడా గమనించింది. అదేంటంటే ఎటువంటి జ్వాల అంటే వార్నింగ్ లేకుండానే మొదలయ్యే ప్రమాదకరమైన కొరోనల్ మాస్ ఎజెక్షన్లను గుర్తించింది. అంటే ఇవి మనల్ని దొంగదెబ్బ తీయగలవు. అందుకే వీటిని గుర్తించడం చాలా ముఖ్యం. ఈ మిషన్ విజయం గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఈ వాక్యం సరిగ్గా సరిపోతుంది. అంతరిక్ష విజ్ఞానం మీద భారతదేశం పెట్టిన పెట్టుబడికి, మన శాస్త్రవేత్తల కృషికి దక్కిన ఒక గొప్ప గౌరవమిది. భారతదేశ అంతరిక్ష కార్యక్రమంలో ఇది ఒక కొత్త శకానికి నాంది పలికింది. రాబోయే 5 ఏళ్లలో మన నక్షత్రంపై ఇలాగే కన్నేసి ఉంచి ఆదిత్య L1 ఇంకెన్ని సౌర రహస్యాలను మన ముందుంచుతుందో వేచి చూడాలి. మన మూలాల గురించి మనం తెలుసుకోవాల్సింది ఇంకా ఎంతో ఉంది.